అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. లంచ్కి ఏం చేద్దామా అని ఎక్కువ ఆలోచించకుండా ఇవాళ ఈ బ్రహ్మాండమైన ఈజీగా చేసుకునే లంచ్ మెనూని చూసి ఈ రెసిపీస్ అన్ని ట్రై చేయండి. ఈ లంచ్ మెనూ రెసిపీస్ అని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. కుక్కర్లో నేను శుభ్రంగా కడిగి అరగంట సేపు నీళ్లలో నానపెట్టిన 1 కప్ అంత కందిపప్పుని వేస్తున్నాను. సో ఇందులో రఫ్గా కట్ చేసిన 2 పెద్ద ఉల్లిపాయలు వేస్తున్నాను. అలాగే రఫ్గా కట్ చేసిన 3 పండు టొమాటోలు కూడా వేస్తున్నాను. ఇందులో 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ అంత ఇంగువ వేయాలి. ఇదంతా ఒక్కసారి బాగా కలిపిన తర్వాత పప్పు పూర్తిగా మునిగేట్టు కుక్కర్లో నీళ్లు పోయాలి. మళ్ళీ ఒక్కసారి ఇదంతా కలిపి కుక్కర్కి మూత పెట్టేయచ్చు. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పప్పుని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించాలి. నెక్స్ట్ మసాలా పేస్ట్ తయారు చేసుకోవాలి. దానికోసం ఇక్కడ ఒక ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్ అంత పచ్చిశనగపప్పు వేస్తున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ అంత మినపప్పు, 2 టేబుల్ స్పూన్లు ధనియాలు కూడా వేసి ఇలా పొడిగా 2 నిమిషాల పాటు వేయించాలి. 2 నిమిషాల తర్వాత ఇందులో నేను 12 ఎండుమిరపకాయలు వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఎండుమిరపకాయల్ని బాగా దోరగా వేస్తే బాగుంటుంది. ఇలా మిర్చి కాస్త డార్క్ కలర్లోకి మారిన తర్వాత అరకప్పంత తురిమిన పచ్చి కొబ్బరి కూడా వేసి కలపాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి కొబ్బరిని వేయించాలి. అప్పుడే అది మాడిపోకుండా చక్కగా వేగుతుంది. కొబ్బరిలో ఉన్న తేమ పోయి అది కాస్త గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు వేయించాలి. ఇందులో పావు టీ స్పూన్ అంత ఇంగువ వేయాలి. ఇవన్నీ వేగిన తర్వాత పొయ్యి కట్టేసి ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. ఒకసారి వీటిని బాగా మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బాలి. ఈ పాయింట్లో ఇందులో కొద్దిగా నీళ్లు పోసి ఇదంతా మెత్తటి పేస్ట్ అయ్యేట్టు రుబ్బాలి. సాంబార్కి కావాల్సిన మసాలా పేస్ట్ తయారైనట్టే. ఇది ఇలా బాగా స్మూత్గానే ఉండాలి, అప్పుడే సాంబార్లో ఈజీగా బ్లెండ్ అవుతుంది. ఇప్పుడు మన నెక్స్ట్ స్టెప్ sambar చేయడమే. దీనికోసం నేను ఒక వెడల్పాంటి కడాయి తీసుకుంటున్నాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాను. నెయ్యి పూర్తిగా కరిగిన తర్వాత 1 టీ స్పూన్ అంత మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి మొత్తం అంతా ఒక్కసారి కలపాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో 2 ఎండుమిరపకాయలని రఫ్గా కట్ చేసి వేస్తున్నాను.
ఇందులో 300 గ్రాములు చిన్న ఉల్లిపాయలు వేస్తున్నాను. వీటిని ఆల్రెడీ స్కిన్ తీసేసి శుభ్రంగా కడిగి ఉంచాను. ఇందులో రఫ్గా కట్ చేసిన ఒక ముల్లకాడ కూడా వేసి కలుపుతున్నాను. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటన్నిటిని 5 నిమిషాలు వేయించాలి. ఇప్పుడు పొయ్యిని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేస్తున్నాను. మిక్సర్ జార్లో సైజ్కి చాలా పేస్ట్ అంటుకుని ఉంది కాబట్టి ఇందులో కొన్ని నీళ్లు పోసి మొత్తం తీసేయచ్చు. ఈ నీళ్లనే కడాయిలో డైరెక్ట్గా వేసేయచ్చు. మసాలా పేస్ట్ నుంచి నాకైతే భలే మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు అరకప్పంతా చిక్కటి చింతపండు గుజ్జుని కడాయిలో వేసి మసాలా పేస్ట్తో కలపాలి. ఈ పాయింట్లో నేను ఆల్రెడీ ఉడికించి ఉంచిన పప్పుని కడాయిలో వేస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. ఈ మిశ్రమం కాస్త తిక్కుగా ఉంది కాబట్టి ఇందులో నేను 1.5 కప్పుల నీళ్లు పోస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలిపిన తర్వాత రుచి చూసి నేను 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలాగే కొన్ని ఫ్రెష్ కరివేపాకులు కూడా ఇప్పుడు వేస్తే మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇదంతా మళ్ళీ కలిపి కడాయికి ఒక మూత పెట్టాలి. పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి సాంబార్ని కనీసం 10 నిమిషాలు మరిగించాలి. 10 నిమిషాల తర్వాత చూస్తే మీకు నూనె పైకి తేలుతూ కసని బాగా బ్లెండ్ అయ్యి సాంబార్ చక్కగా రెడీ అయ్యి ఉంటుంది. ఈ పాయింట్లో నేను ఫ్లేవర్స్ బ్యాలెన్స్ చేయడం కోసం 2 టీ స్పూన్ల బెల్లం వేస్తున్నాను. ఇదంతా మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేయాలి. చివరిగా దీన్ని నేను చిన్నగా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేస్తున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి సాంబార్ని మీరు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సాంబార్ అన్నంలోకి బాగుంటుంది, అలాగే ఏదైనా టిఫిన్స్లోకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఒక హోటల్ స్టైల్ సాంబార్ అని చెప్పచ్చు. ఇది మామూలు సాంబార్ కంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. కోసం ఒక ప్యాన్లో అర టీ స్పూన్ కందిపప్పు, 5-6 మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, 2 ఎండుమిరపకాయలు, కొన్ని కరివేపాకులు, 2 వెల్లుల్లి రబ్బలు, చిటికెడు ఇంగువ వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలి.
ఇవి వేగిన తర్వాత పొయ్యి కట్టేసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఆ తర్వాత వీటిని ఒక మిక్సర్ జార్లో వేసి బరక్కా అయ్యేట్టు పొడి పట్టాలి. అంతే, చారు పొడి తయారైనట్టే. ఇప్పుడు చారు పెడతానికి నేను 5 పెద్ద టొమాటోల్ని తీసుకుంటున్నాను. వీటిని ఇలా రఫ్గా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె వేసి అందులో అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు, 2 దంచిన వెల్లుల్లి రెబ్బలు, చిటికెడు ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో తరిగిన టొమాటోల్ని వేసుకోవాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. మీరు కావాలంటే కల్లుప్పుకి బదులు మామూలు ఉప్పు వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, టొమాటోలు బాగా మగ్గాయి. ఈ పాయింట్లో నేను అరకప్ చింతపండు రసాన్ని యాడ్ చేస్తున్నాను. కడాయికి ఒక మూత పెట్టి 5 నిమిషాలు టొమాటోల్ని చింతపండు రసంలో ఉడికించాలి. చూస్తున్నారు కదా, టొమాటోలు చాలా చక్కగా ఉడికాయి. ఈ పాయింట్లో నేను ముందుగా పట్టి పెట్టుకున్న చారు పొడిని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో 2.5 కప్పులు నీళ్లు పోస్తున్నాను. ఇదంతా బాగా కలపాలి. చారు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మంచి వాసన వస్తుంది. సో అలా కొద్దిగా మరిగిన చారులో తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. అలాగే కొంచెం ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ నెయ్యి కూడా ఇందులో వేస్తున్నాను. ఇది ఆప్షనల్. కడాయికి మళ్ళీ మూత పెట్టి పొయ్యి కట్టేసి 5 నిమిషాలు పక్కన పెట్టాలి. అంతే, టొమాటో చారు తయారైనట్టే. దీన్ని వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
ఒక బాండి పెట్టి నూనె లేకుండా కొబ్బరి తురిమి వేస్తున్నాను. మామూలుగా దీంట్లో ఎండి కొబ్బరి వాడితే చాలా బాగుంటుంది. ఒకవేళ ఎండి కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని తీసుకొని కాస్త రోస్ట్ చేసుకోవచ్చు. కొబ్బరి కాస్త దోరగా వేగిన తర్వాత 6 ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు పొయ్యి కట్టేసి ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సర్లోకి మార్చుకోవాలి. దీంట్లో 5 వెల్లుల్లి రెబ్బలు, 2 టేబుల్ స్పూన్లు చట్నీ పప్పు కూడా వేసి కాస్త గరుకుగా ఉండేట్లు పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పైటి బాండీ తీసుకొని అందులో కాస్త నూనెని వేసుకోవాలి. ఇందులో తాలింపు కోసం 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు. ఆవాలు కాస్త చిటపటలాడిన తర్వాత అర టీ స్పూన్ ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పావు కిలో దొండకాయలు చక్కగా వాష్ చేసి సన్నగా కట్ చేసి ఉంచుకున్నవి ఈ తాలింపులో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అన్ని ముక్కలు సమంగా వేగుతాయి. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. దొండకాయలు సగం వేగినాక 1 టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకాసేపు ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, దొండకాయలన్నీ చక్కగా బ్రౌన్ రంగులోకి వచ్చేసినాయి. ఇలా దొండకాయలు పూర్తిగా వేగిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్లు ఎండు కారము, అర టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తంగా బాగా కలుపుకోవాలి. చివరగా మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకుందాం. మీకు ఇంకా కావాలంటే ఇంకా కొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, మీ టేస్ట్ని బట్టి. మసాలా పొడి వేసిన వెంటనే చాలా మంచి సువాసనగా వస్తుంది. ఎందుకంటే మనం దీన్ని ఫ్రెష్గా ఇప్పుడే తయారు చేసాం కాబట్టి. మీరు కూడా ఎప్పటికప్పుడు తాజాగా ఈ మసాలా పొడిని పట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దొండకాయ చూస్తే మనకి చాలా బాగా ఫ్రై అయ్యి కనిపిస్తుంది. దీనికి ఇంకా కాస్త క్రంచీనెస్ యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇందుకోసం మనం వేరొక బాండీలో చాలా కొద్దిగా నూనె వేసుకుని అందులో పావు కప్పు వేరుశనగాయలు దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో చిటికెడు ఉప్పు, కారం వేసి కలుపుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఫ్రై చేసుకున్న ఈ వేరుశనగలను మనం దొండకాయ ఫ్రైలో కలిపేద్దాం. చూసారు కదా మన ఆంధ్ర స్పెషల్ dondakaya vepudu చూడ్డానికి ఎంత బాగుందో. దీనికోసం ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ నూనె వేసి అందులో 2 టీ స్పూన్లు ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టీ స్పూన్లు శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ వేరుశనగకాయలు, 6 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి వేయించేంతసేపు పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచాలి. ఇవన్నీ రంగు మారిన తర్వాత కట్ చేసుకున్న 2 పెద్ద వెల్లుల్లి రెబ్బల్ని వేస్తున్నాను. దీంతో పాటు 1 టీ స్పూన్ నువ్వులు, పావు కప్పు తురిమిన ఎండు కొబ్బరి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని వేయించుకుని వాడుకోవచ్చు. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మెత్తగా పొడి పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీలోకి ఇవన్నీ ఒక్కొక్కటి వేసుకుని పొడి చేస్తున్నాను. ఈ పొడిని పక్కన పెట్టుకొని వంకాయలను తయారు చేసుకోవాలి. దీన్ని ఒక చిన్న బౌల్లో అర టీ స్పూన్ ఉప్పు, 2 టీ స్పూన్లు ఎండుకారం వేసి కలుపుకోవాలి. ఈ రెసిపీ కోసం లేత రంగుల్లో ఉన్న వంకాయలను వాడుతున్నాను. ముదురు రంగు వంకాయల కన్నా ఈ రెసిపీకి ఇవే బాగా సూట్ అవుతాయి. అలాగే వంకాయలు పుచ్చులు లేకుండా ఫ్రెష్గా ఉండేట్టు చూసుకోవాలి. ఇప్పుడు నేను ఈ రెసిపీ కోసం 500 గ్రాముల వంకాయలను వాడుతున్నాను. వీటన్నిటినీ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నిలువుగా ఇలా పైన తొడిమి వదిలేసి 4 ముక్కలు వచ్చేలాగా చీల్చుకోవాలి. ఇప్పుడు లోపల బాగుందా లేదా అని ఒకసారి చూసుకోవాలి. వంకాయలకి పుచ్చు లేకుండా ఉంటే ఉప్పు కారం వేసి లోపల అన్ని వైపులా పట్టేలాగా రుద్దుకోవాలి. వంకాయ లోపల మంచి ఫ్లేవర్ కోసం ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ రెడీ అయిపోయినాయి కాబట్టి వీటిని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న వంకాయల్ని ఒక్కదాని తర్వాత ఒకటి జాగ్రత్తగా ప్యాన్లోకి వేసుకోవాలి.
ఈ వంకాయలన్నింటిని కొద్దిగా మగ్గనివ్వాలి. చూస్తున్నారు కదా, ఇవి నెమ్మదిగా రంగు మారుతున్నాయి. వంకాయలు అన్ని వైపులా వేగడానికి చాలా జాగ్రత్తగా వీటిని తిప్పుతూ ఉండాలి. ఇవి ఇప్పుడు అన్ని వైపులా వేగాయి కాబట్టి పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తే వంకాయలు చల్లారిపోయాయి. ఇప్పుడు ఒక వంకాయ తీసుకుని వీటి లోపల మనం చేసుకున్న మసాలా పొడిని జాగ్రత్తగా లోపల పెట్టుకోవాలి. వంకాయల్ని మరీ ఎక్కువగా ఓపెన్ చేస్తే విరిగిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఇందులో 1 టీ స్పూన్ మసాలా పొడిని పెట్టుకోవాలి. ఇలా స్టఫింగ్ పెట్టిన తర్వాత గట్టిగా వంకాయల్ని మూసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలన్నీ స్టఫింగ్తో రెడీగా ఉన్నాయి కాబట్టి వీటిని వేయించుకోవాలి. దీనికోసం అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ నూనె వేస్తున్నాను. ఇందులో కొన్ని కరివేపాకులు వేసి జాగ్రత్తగా మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలను ఒక్కదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఇందులో కొద్దిగా ఉప్పు చల్లుకుని మిగిలిన మసాలా పొడిని వేస్తున్నాను. ఇప్పుడు వీటిపైన ఒక మూత పెట్టి పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల పాటు వంకాయలను మగ్గనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయింది కాబట్టి ఇవి ఇంకో వైపుకి తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఇంకో 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. 5 నిమిషాలు అయిపోయింది కాబట్టి వేరొక వైపు కూడా చక్కగా వేగిపోయాయి. చూస్తున్నారు కదా, వంకాయ చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. గుత్తి వంకాయ రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు.
చూసారు కదా రెసిపీస్ అన్నీ ఎంత బాగున్నాయో, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక simple and tasty lunch menu తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.